మైనర్ బాలికకు మాయమాటలు చెప్పి తీసుకుని వెళ్లి అసభ్యకరంగా ప్రవర్తించిన కేసులో ఇద్దరు ముద్దాయిలను నెల్లూరులోని సంతపేట పోలీసు కార్యాలయంలో పోలీసులు అరెస్టు చేశారు. జనవరి 25వ తేదీన సంతపేటలోని బాలికల హైస్కూల్లో 8వ తరగతి చదువుతున్న మైనర్ బాలిక కనిపించడం లేదని బాలిక తండ్రి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు సంతపేట CI inspector Dasaratha Ramarao missing case నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇద్దరు ముద్దాయిలను సుబేదార్పేట వద్ద పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా నెల్లూరులోని టౌన్ డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ సింధుప్రియ నిందితులిద్దరినీ మీడియా ఎదుట హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. కేసును ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని చాకచక్యంగా ముద్దాయిలను అరెస్టు చేసిన సంతపేట పోలీసుల్ని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, డీఎస్పీలు అభినందించారు.
పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 25వ తారీఖు ఒక మైనర్ బాలిక 14 ఇయర్స్ అమ్మాయి మిస్ అవుతుంది. సో దాని బేసిస్ మీద మనకి వచ్చిన కంప్లైంట్ ప్రకారం మనం మిస్సింగ్ కేసు అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్న సమయంలో 27వ తారీఖు మార్నింగ్ మనకి అమ్మాయి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర కనిపించడం జరుగుతుంది. ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఆ అమ్మాయిని చూసిన మన పోలీస్ వారు విచారించగా ఆ అమ్మాయి చెప్పింది ఏంటి అని అంటే, ఆ అమ్మాయి ఇక్కడ సంతపేట లిమిట్స్లో ఒక ప్రైవేట్ స్కూల్ కమ్ హాస్టల్లో ఉంటుంది. తన్ని ఒక వ్యక్తి, అతని పేరు నిరంజన్, 40 ఇయర్స్. అతని ఈ అమ్మాయిని డిసీవ్ చేస్తూ ఎప్పటికప్పుడు అంటే ఏ మాయమాటలు చెప్పి బయటికి తీసుకెళ్ళాడు అనమాట. బయటికి తీసుకెళ్ళి మన రైల్వే స్టేషన్ దగ్గర, south railway station, Nellore south railway station దగ్గర ఆ అమ్మాయిని తాకరాని చోట తాకడం ఇట్లా మిస్బిహేవ్ చేశాడు. మిస్బిహేవ్ చేస్తే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయాన్ని గమనించి అతన్ని బెదిరించడం జరిగింది. నీ వయసు ఎంత, ఏం చేస్తున్నావు నువ్వు అని బెదిరిస్తే ఆ అమ్మాయి ఇంకా వెంటనే అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ భయపడి వచ్చేసింది. భయపడి వచ్చేస్తున్న క్రమంలో ఇంకొక అతను పృథ్వీ అనే అతను 28 సంవత్సరాలు. అతను ఇదంతా గమనించి ఈ విషయాన్ని ఆసరాగా తీసుకొని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేసి భయపెట్టించి తన్ని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు. వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి రాత్రి అక్కడే ఉంచి ఆ అమ్మాయి మీద 4 టైమ్స్ రేప్ చేస్తాడు. ఆ అమ్మాయిని రేప్ చేసేసి మళ్ళీ తిరిగి తీసుకొచ్చేసి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు. ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టిన తర్వాత ఇంకా ఆ అమ్మాయిని మనము రెస్క్యూ చేయడం జరిగింది. ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారము ఈ పృథ్వీ అనే అతని మీద, అలాగే ఈ నిరంజన్ అనే అతని దాని మీద మిస్సింగ్ కేసుని మనము పోక్సో కేసుకి ఆల్టర్ చేయడం జరిగింది. దాని ప్రకారము ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తూ ఉన్నాము. ఈ A1 అనే అతను మనం ఇతను వీళ్ళ కోసం వెతుకుతుండగా ఈరోజు A1 ఎవరైతే ఉన్నారో అతను సుబేదార్పేట దగ్గర ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకి అతను దొరకడం జరిగింది. అతన్ని మన స్వాధీనంలోకి తీసుకున్నాము. అలానే A2 అతని ఇల్లు ఏదైతే ఉందో అక్కడ ఈరోజు మనకి దొరికాడు. సో వీళ్ళిద్దరు ఇప్పుడు మన కస్టడీలో ఉన్నారు. వాళ్ళని కోర్టు మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఇవి ఈ కేసు లో ఉన్న ఫ్యాక్ట్స్. ఇందులో ముఖ్యంగా ఈ స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, లేకపోతే పేరెంట్స్ వీళ్ళందరికీ చెప్పేది ఏంటి అని అంటే, అమ్మాయిలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి గర్ల్స్ అనేది గమనించుకుంటూ ఉండాలి. హాస్టల్స్లో నుంచి పిల్లల్ని బయటికి పంపించేటప్పుడు ఎవరైనా వచ్చి మేము వాళ్ళ బాబాయ్ అనో, మామనో, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ అనో, రిలేటివ్స్ అనో చెప్తే స్కూల్ మేనేజ్మెంట్స్ ఎవరు పంపించొద్దు. వాళ్ళ పేరెంట్స్ని కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్ అప్రూవల్ ఉన్న తర్వాతనే పంపించాలి. అలానే ఒక ప్రాపర్ రిజిస్టర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. అవుటింగ్ అది ఇచ్చినప్పుడు, బయటికి ఎక్కడికన్నా పంపించినప్పుడు ఇలాంటి బయట ఇలా మోసపూరిత మాటలు చెప్పి నమ్మించి అమ్మాయిల్ని ఇలా ట్రాప్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు సొసైటీలో. ఆ అమ్మాయిలు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఇలా ఎవరు పడితే వాళ్ళు చెప్పిన మాటలు విని నమ్మకుండా, ఇప్పుడు ఈ అమ్మాయి 2 సార్లు మోసపోయింది. ఫస్ట్ ఒకతని చేతిలో మోసపోయింది, మళ్ళీ తిరిగి హాస్టల్కి వస్తున్న క్రమంలో మళ్ళీ మోసపోయింది. అతని మాటలు నమ్మి అతను హాస్టల్ దగ్గర దింపుతాడు అని చెప్పి నమ్మి అతనితో వెళ్తే తన వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి రేప్ చేశాడు. సో అమ్మాయిలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే హాస్టల్ నడిపే మేనేజ్మెంట్ కానీ, గర్ల్స్ హాస్టల్స్ కానీ, ఉమెన్స్ హాస్టల్స్ కానీ, వీళ్ళంతా కూడా చాలా కేర్ఫుల్గా రికార్డ్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఎవరితో పంపిస్తున్నాం, వాళ్ళ పేరెంట్స్ అప్రూవల్ ఉంటే కానీ బయటకు పంపించొద్దు పిల్లల్ని ఎవరిని. అండ్ పేరెంట్స్ కూడా ఈ విషయం పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. Thank you. Case విషయంలో వీళ్ళని ముద్దాయిల్ని పట్టుకోవడంలో మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము సిఐ గారు, అలానే సిఐ దశరథ రామారావు గారు, మన ఎస్ఐ బాలకృష్ణ గారు, అలానే ఏఎస్ఐ గారు, హెచ్సిస్, హెడ్ కానిస్టేబుల్, పీసీలు వీళ్ళందరూ చాలా చాకచక్యంగా వ్యవహరించి విత్ ఇన్ 2 days వాళ్ళని పట్టుకోవడం జరిగింది ముద్దాయిల్ని. సో దీనికి వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 27వ మహాసభలు ఆహ్వానం. ఫిబ్రవరి 1, 2, 3 తేదీలు నెల్లూరు. సిపిఐఎం రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రదర్శన. సాయంత్రం 4 గంటలకు విఆర్ హై స్కూల్ గ్రౌండ్స్ నందు బహిరంగ సభ జరుగును. సిపిఐఎం పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందా కారత్ గారు, కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి రమాదేవి గారు, సిపిఐఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మూలం రమేష్ గారు మరియు రాష్ట్ర కమిటీ నాయకులు పాల్గొంటారు. కావున జిల్లాలోని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు ఆహ్వాన సంఘం, నెల్లూరు జిల్లా.